దీనివల్ల నష్టం లేదు అనే ఉద్దేశంతో ఉన్నారు. అలాగే వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే మమ్మల్ని మోసగించే ప్రయత్నం చేస్తున్నారు. ఇంకొక విషయం ఏంటంటే మా పోలీస్ అన్నలకు చెప్పేది ఏంటంటే కొంచెం రైతులకు సహకరించండి. అలాగే ఇప్పుడు దీనివల్ల మెయిన్గా మనకు నష్టం ఎలా అంటే ఖచ్చితంగా 1000 ఫీట్లకు బోర్లు వేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. డిఎంఎఫ్టి నిధుల గురించి మాట్లాడుకుంటే ఎక్కడో ఉన్న కన్నెపల్లి, భీమిని మండలాలకు డిఎంఎఫ్టి నిధులు ఎట్లా పోవాలి? ఇక్కడున్న ప్రభావిత గ్రామాలకు డిఎంఎఫ్టి నిధులు ఖచ్చితంగా పెంచాలి. అలాగే సిఎస్ఆర్ నిధులు, సిఎస్ఆర్ నిధులు అంటే చాలా మందికి తెలియకపోవచ్చు. సిఎస్ఆర్ నిధులు అంటే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ. ఈ నిధులని ఈ గ్రామాలకే వినియోగించాలి, వేరే గ్రామాలకు వినియోగించద్దు. ఏ గ్రామాలంటే ఈ 5, 6 ప్రభావిత గ్రామాలకి. ఇంకొకటి, ఈ వైట్ షర్ట్ వేసుకున్న సార్కి ఒక్కటే ఒక విషయం, ఇది ఓసీ కాదు, అండర్ గ్రౌండ్ మైన్ అంటున్నారు. ఇది లాంగ్ వాల్ అని 2004లో ఎందుకు చెప్పలేదు? ఈ రోజే లాంగ్ వాల్ అనే కొత్త వర్డ్ ఎందుకు యూజ్ చేస్తున్నారు? అంటే లాంగ్ వాల్ అంటే మాకు తెలియదు. లాంగ్ వాల్ అంటే వీళ్ళు చదువుకున్న వాళ్ళకి వీళ్ళకే తెలుసు, మాకు తెలియదు. ఇంకొకటి అధికారులకు హెచ్చరించేది ఒకటే.